నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రాజన్న గారికి ఉద్యమం తెలియజేస్తా ఉన్నా. జనగామ జిల్లా కోసం ఎంత చెప్పినా తక్కువే. ఎంతో యోధాన యోధులు విప్లవకారులు పుట్టిన గడ్డ. కానీ మన చరిత్రను మనం మర్చిపోతా ఉన్నాం. తప్పకుండా మన చరిత్ర ముందు తరాలకు తెలవాల్సిన బాధ్యత మన అందరి ముందు ఉంది. ఎందుకంటే తెలిసిన జనగామ జిల్లా కోసం తెలిసిన ప్రతి విషయాన్ని కూడా విద్యార్థులకు చెప్పాల్సిందిగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే జనగామ జిల్లా అంటేనే తెలంగాణ రాయి సాయుధ రైతాంగ పోరాటం నుంచి చూసుకుంటే, విప్లవ పోరాటం చూసుకుంటే ఏ ఉద్యమమైనా జనగామ జిల్లా నుంచే మొదలైంది, అది సక్సెస్ అయిందని చెప్పి తెలియజేస్తూ, దానితో పాటుగా జనగామ జిల్లా ఉద్యమం, తెలంగాణ ఉద్యమం, ఉద్యమాల కోసం చెప్తే ఈ జనగామకు పెద్ద చరిత్ర ఉన్నది. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ కూడా జనగామ చరిత్రను విద్యార్థులకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు ఈ కార్యక్రమంలో అందరు విద్యార్థులే ఉన్నారు కాబట్టి ఫస్ట్ విద్యార్థుల కోసమే ఒక చిన్న పాట పాడి వినిపిస్తాం మీ అందరికి. ఓకేనా? ఓకేనా? జై జనగామ. కాలేజీ పోరల డోసు అయ్యో అంతింత కాదయ్య బాసు. కాలేజీ పోరల డోసు అయ్యో అంతింత కాదయ్య బాసు. వాడు పొద్దున్నే లేస్తాడు లేటు, వాని కాళ్ళకు వేస్తాడు బూటు. వాడు పొద్దున్నే లేస్తాడు లేటు, వాని కాళ్ళకు వేస్తాడు బూటు. బస్టాండ్లో వేస్తాడు వేటు, బస్టాండ్లో వేస్తాడు వేటు. అమ్మాయిలకేస్తాడు బీటు, అమ్మాయి బ్రదరుకు చేసుడే లేదు, వాని ఈపుపై ఇరుగును బ్యాటు. కాలేజీ పోరల డోసు అయ్యో అంతింత కాదయ్య బాసు. కాలేజీ పోరల డోసు అయ్యో అంతింత కాదయ్య బాసు. బస్సు ఎక్కితే బస్సు పాసు, సీట్ల కూసున్నాక చిల్లి జోక్సు. బస్సు ఎక్కితే బస్సు పాసు, సీట్ల కూసున్నాక చిల్లి జోక్సు. వాడు బారులో గిలాసు, లవ్వు పేలయితే దేవదాసు. కాలేజీ పోరల డోసు అయ్యో అంతింత కాదయ్య బాసు. కాలేజీ పోరల డోసు అయ్యో అంతింత కాదయ్య బాసు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరంతా. ఎందుకంటే రేపు జనగామను మేమేం ఉద్యమాలు చేసి జిల్లా సాధించుకున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ ఫలాలు మాత్రం మీరు అనుభవిస్తారు. కాబట్టి దయచేసి పెద్దలు చెప్పే ప్రతి విషయాన్ని కూడా మీరు శ్రద్ధగా వినాలి. జనగామకు ఉత్తగా రాలే పేరు.
దాని వెనుక చాలా మంది శ్రమ ఉంది. అందుకోసమే మీ అందరికి చెప్తా ఉన్నాం. జనగామ జిల్లా మీద పాటలు పాడమని చెప్పి ఇగో మా జనగామ శంకర్లు నన్ను కళాకారులందరినీ కూడా పిలిచిర్రు. ఆ రోజు జనగామ జిల్లా మీద మాకు తోచిన విధంగా అనేక పాటలు రాసినాం, పాడినాం, ఉద్యమాలు చేసినాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా అందరి పెద్దన్న పసునూరి దయాకరన్న, పసునూరి రాజేంద్రన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అన్నతోటి ఎర్ర ఉపాలి శిష్యున్నన్న నేను ఎర్ర ఉపాలన్న గారితో కొన్ని రోజులు నడిచిన వాడిని. బుడ్డె జీతమున్నా దొడ్డెడ్లకు కావలున్నా, బడికి నోచక దూరమై బాయి కాడికి దగ్గరైనా, అయ్యో అయ్యో అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది నన్ను కన్నుల తోడయ్యో. బుట్ట కోసి పోసి బరులగా చిన్నాడు ఎడ్డోడన్నారు, నన్ను ఎద్దవ చేశారు. ఇరుగు పొరుగులంతా ఈనికే వెనుకని ఎడ్డోడన్నారు, ఎందరో ఎక్కిరించారు. అక్షరాల విలువ అంతింత కాదని విశ్వమంతను తెలిసి జీవన బడగా వలసి చల్లని చదువులమ్మ బడిలో పల్లె పాటలు పాడలేచిన, అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది నన్ను కన్నుల తోడయ్యో. జంట జోడెడ్లతో పొలములో నా పెంట కుప్పగా మారాను, వంటి చెమటను తీశాను. ఇంటి కాడ కంటి కొనుకు తీయకుండా ఒంటిగా చేరాను, పంటకు ప్రాణము పోశాను. ఆ రాత్రి బడి లేక ఓరవలేనా మనసును తొలిసెను, ఆనవాళ్ళు కలిసెను. బాల్యమే బరువైన బతుకు పుస్తకమే తొలి గురువైనాది. అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది నన్ను కన్నుల తోడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది నన్ను కన్నుల తోడయ్యో. ఈ విధంగా అనేక కవులు రాసినటువంటి పాటలను వేదిక మీద నా గురువు అయినటువంటి మా జాతి ముద్దు బిడ్డ ఎర్ర ఉపాలన రాసిన పాట, ఆ పాటకు రాసినందుకు అన్నకు పాదాభివందనాలు తెలియజేస్తూ ఎక్కడున్నా కానీ అన్న మా అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ నిర్వాహకులందరికీ కూడా ఉద్యమాలు తెలియజేస్తూ thank you, thank you sir.